నమస్తే అండి. రెడ్ బుక్ రాజ్యాంగానికి గురజాల DSP బలైపోయారు అంటూ ఒక వార్త. అయితే వివరాల్లోనికి వెళితే పల్నాడు జిల్లా గురజాల డిఎస్పీని అటాచ్ చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కేసులు పెట్టలేదని, అక్రమ కేసులు పెట్టలేదని ఉన్నతాధికారుల ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే పిడుగురాళ్ల మండలంలో జూలకల్లులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై టీడీపీ నేతలు దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. అయితే ఈ కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారిని ఇరికించాలని ఓ ఉన్నతాధికారి ఆదేశించారని, ఆ తప్పు తాను చేయలేనని DSP Jagadish అనడంతో తోసిపుచ్చడంతో దీంతో డిఎస్పీని హెడ్ క్వార్టర్కు పిలిపించినటువంటి ఉన్నతాధికారి దూషించారు. పోస్టింగ్ ఇచ్చినటువంటి మూడు నెలలకే DSP జగదీష్ను బదిలీ చేశారు. అయితే డీజీపీ ఆఫీస్కు అటాచ్ చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. రెడ్ బుక్ రాజ్యాంగంపై పోలీసులు నివురు నిప్పులు చెరుగుతున్నారు ఇప్పుడు. అయితే ఇది రెడ్ బుక్ రాజ్యాంగం ఈ విధంగా అమలు చేయడం రాష్ట్రం అంతటా కూడా ఈ రెడ్ బుక్ రాజ్యాంగానికి ఇట్లాంటి పోలీస్ అధికారులే కాదు, ఇంకా ఇతరత్ర నాయకులు ఇట్లాంటి వాళ్ళు కూడా బలి కావటం, గతంలో వైఎస్ వైసీపీ హయాంలో కూడా ఇట్లాంటివి జరిగినా ఇంతగా ఎక్కువగా లేవు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిస్థితి. కానీ ఇకనైనా వీటికి స్వస్తి పలికి ప్రజా పరిపాలన మీద, సంక్షేమం మీద దృష్టి పెట్టాలని ఇప్పుడు ప్రజలు కోరుకుంటున్నారు. నమస్తే.